హలో అందరికీ, బియ్యపు రొట్టెలు రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కడాయి తీసుకొని రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. రెండు కప్పుల వాటర్ పోసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. వాటర్ వేడెక్కిన తర్వాత బియ్యం పిండి అలా పోసుకోవాలి. ఒక కప్పు మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ కలబెట్టుకుంటూ ఉండాలి. ఒక టూ మినిట్స్ దాకా కలుపుతూ ఉండాలి. ఇలాగా మొత్తం కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఇలా వేడి మీద ఉన్నప్పుడే పిండి ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం నీళ్ళ తడి పెట్టుకుంటూ ఇలా ట్వంటీ మినిట్స్ దాకా పక్కకు పెట్టుకోవాలి. చపాతీ ముద్దలాగా కాకుండా కొంచెం పెద్దగా చేసుకోవాలి. కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ పోసుకొని మొత్తం ఇలా ప్రెస్ చేయాలి. తర్వాత పిండిని వేసుకొని మొత్తం నీళ్ళ తడితోటి ఇలా అంటూ ఉండాలి. మొత్తం ప్రెస్ చేయాలి. మనకు పల్చగా రాకుండా కొంచెం దొడ్డు రావాలి. ఇలా మొత్తం అనుకోవాలి. ఇలా అనుకున్న తర్వాత కవర్ తోటి చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసి మనం పెనం మీద వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకోవాలి, ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. అప్పుడు మనకు బియ్యపు రొట్టెలు అన్నీ రెడీ అవుతాయి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా పచ్చడితోటి సూపర్ ఉంటాయి. మీకు నచ్చని ఉంటే లైక్ చేయండి.